హలో గాయ్స్, ఈరోజు నేను నెయ్యి చేయబోతున్నాను. ముందుగా మనం రోజు పాలలో అట్టుని తీసి ఒక గిన్నెలో తోడు వేసుకొని పెట్టుకోవాలి. మనము పాలల్లో తోడు వేసాక పెరుగు అయ్యాక ఫ్రిడ్జ్లో పెడితే దాని మీద క్రీమ్నెస్ అనేది వస్తుంది. ఆ మీగడని మొత్తం బాక్స్లో వేసి పెట్టుకోవాలి. నేను వన్ వీక్ పెట్టాను. తర్వాత ఒక గిన్నెలో ఈ మీగడంతా వేసేసి మొత్తం దాన్ని ఓన్లీ మీగడనే మొత్తం వేసేసి ఆ గిన్నెలో కవ్వంతో చిలుకుతూ ఉండాలి. చిలుకుతూ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా చిలుకుతూ ఉండాలి. చిలికే వరకు దాని మీద మొత్తం బటర్ వచ్చేస్తూ ఉంటుంది, నురుగులాగా వస్తుంది. కంటిన్యూస్గా చిలు చిలుకుతూనే ఉండాలి. ఆ నురుగంతా వచ్చేస్తుంది కదా, దాన్ని మనం ఒక బౌల్లో చల్లని వాటర్, కూల్ వాటర్ని మనం తీసుకొని చిలికి చిలికినాక వచ్చిన మిశ్రమాన్ని తీసుకొని ఆ వాటర్లో వేసి తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఇలా మనకి సాలిడ్గా వస్తుంది అన్నమాట, ఇట్లా ముద్దలాగా వస్తుంది. ఆ బటర్ని మొత్తం తీసుకొని వేరే గిన్నెలోకి మార్చుకోవాలి. ఆ మిశ్రమాన్ని తీసుకొని మనం మళ్ళీ చిలకాలి. చిలుకుతూ చిలుకుతూ ఉండగా మళ్ళీ వస్తుంది. ఆ వచ్చిన దాన్ని మళ్ళీ అందులో వేసుకొని కాగబెట్టుకోవాలి. ఆ బట్టర్ మొత్తం మనం ఒక గిన్నెలో వేసి కాగబెట్టుకోవాలి. సిమ్లో పెట్టాలి, లేదంటే అడుగంటి మాడిపోతుంది, నెయ్యి స్మెల్ కూడా మంచిగా రాదు. సో మనం సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఆ వెన్నని మనం వేసాక అది సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ దాకా కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టి అడుగంటనివ్వకూడదు. చూసారు కదా, ఇలా వస్తుంది మనకు వెన్న చిలికినప్పుడు. అలా మిశ్రమాన్ని తీసుకుంటూ అలాగే మనం దాన్ని వెంటనే కాగబెట్టకుండా స్టోర్ చేసి మనకు కావాల్సినప్పుడు కూడా కాగబెట్టుకోవచ్చు. లేదా ఇలా మొత్తం కంప్లీట్ అయ్యాక కూడా కాగబెట్టుకొని మనం గిన్నెలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి. అలాగే ఈ నెయ్యితో నెయ్యి చేసుకున్న తర్వాత ఇందులో మిలిగిన సల్లా ఉంటుంది కదా, బటర్ మిల్క్ అంటారు కదా, దాన్ని మనం దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే వెల్లుల్లి ముక్కలు వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని కూడా తాగొచ్చు. చాలా హెల్తీకి మంచిది. అండ్ అలాగే ఈ నెయ్యిని కూడా మనం అన్నిట్లో వాడుకోవచ్చు. మనం ఇంట్లో తయారు చేసిన నెయ్యి కదా, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది. Thank you.